జూదంలో గెలుచుకోవాలి, అది మగతనం.
అంటే
మోసం చేస్తావు, టక్కర చేస్తావు, ఆకు తిరిగేస్తావు, జేబులు చేస్తావు, ఎత్తు చేస్తావు, లెక్కలేకలే. ఏ విధమైన జూదంలో గెలుచుకోవాలి, వాడిని మగతనం.
అంటే మీరు ఎట్ట అట్ట కూడా వేస్తారా?
అంతే. ఇన్ని రకాలు చేసినా జూదంలో గెలుచుకోవాలండి.
అండి
జూదంలో గెలుచుకునే వాడే మగాడు. ఓడిపోయేసి నెత్తిన గుడ్డేసుకున్నట్టు వాడిని చూస్తావు. అలాగా జూదమే ద్రోహ చింత.
అంటే అంటే అప్పలంగా వస్తే ఊళ్ళో సొమ్ము తీసుకున్నామనే.
వదినా, జూదమే ద్రోహ చింత. ఏ విధమైన గెలుచుకోవాలి, దాంట్లో న్యాయము అన్యాయము ధర్మం అధర్మం ఉండదు.
ఊళ్ళో సొమ్ము కాసించకూడదు నాయన,
ఇంకా జూదం ఆడేందుకు?
న్యాయంగా ఆడితే న్యాయంగా ఆడాల.
జూదం ఆడేందుకు? ఈ ధర్మం బాగుంది. ఒకవేళ ధర్మరాజు గెలుచుకున్నాడు అనుకో, ధర్మరాజు గెలిచాడు, ధర్మమే జయ గెలిచింది, ధర్మానికే జయ జయ పలికిన నీ భర్తకు ధర్మం మా వైపు ఉంది కాబట్టి నీ గెలుచుకున్నావు.
మీరు న్యాయంగా గెలిచినారా మీరా?
అరే
ఇప్పుడు నా మొగుళ్ళు ఒకవేళ ఓడిపోయినా కూడా 5 మంది కాబట్టి ఏదో ఒక మూలన్నా కూర్చొని ఉండారా. మీరు ఓడిపోయింటే కనుక యా మూల కూర్చునేది మీరా?
మళ్ళా ఎత్తుకు పై ఎత్తేస్తాం, అది మాకు. సరే అడిగా కాబట్టి చెప్తున్నా. ఓయ్ పాంచాలి వినవేమి పని లేదు మాకు. ఓయ్ పాంచాలి, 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 పాంచాలి వినవేమి పని లేదు మాకు.
ఎట్లా?
ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కదా నా భర్తలకు అన్యాయం చేశారని. నీ పతి మహాధర్మరాజు, ధర్మశాస్త్రం చెప్పు చదివినటువంటి మహాధర్మరాజు, ధర్మాత్ముడు. అటువంటి ధర్మరాజు, ధర్మశాస్త్రం తెలిసినటువంటి ధర్మరాజు
అది అందరికీ తెలుసు. అయ్యో అందరికీ తెలుసు ఆ విషయము.
తెలుసు.
ఉండే ప్రజానికానికి అందరికీ ధర్మరాజు నీతి కోవిదుడు, నిర్మలాచిత్తుడు, మహోన్నతమైనటువంటి ధర్మవేత్త అని ప్రతి ఒక్కరికి తెలుసు.
అటువంటి ధర్మరాజు ధర్మాధర్మాలు చేసినటువంటి వాడు ధర్మశాస్త్రంలో ఏముంది? జూదమాడుట, మత్తు తాగుట, పరాశ్రీని కోరుట, వేటాడుట, ఇవి నాలుగు అధర్మం అని తెలుసు. ఇవి అధర్మం అని తెలుసుకోవడం నీ పతి ధర్మరాజు మాకు ఎందుకు జూదమాడవని?
అవును.
ఒక్కవేళ జూదమాడాడుకో, భార్యను జూదంలో పెట్టాడని వాడు ఉన్నాడా?
ఇప్పుడు అధర్మం అని చెప్పి తెలుసు కదా అంటాడు.
అవును.
మరి అధర్మం అని తెలిసి మీరెందుకు అంగీకార ముద్ర వేసి కూర్చున్నారు?
అది ఏ విధమైన గెలుచుకోవాలండి?
ఒక ఊళ్ళో సొమ్ము వస్తుంది కాబట్టి కూర్చోవాలా.
ఇన్ని ధర్మాలు చేసినటువంటి నీ పతి ధర్మరాజు జూదం ఎందుకు కావాలి మాకు? ఒక్కవేళ జూదమాడాడుకో, భార్య జూదం మీద పెట్టి ఆడేవాడున్నాడా?
అయినా నా మొగుడికి జోదం ఆడేదే తెలదే.
నీ పతికి నీతి ఉందా? ధర్మం తెలిసి ఉందా?
అయినా నా మొగునికి జోదం ఆడేదే తెలియదే, మీరే ఏమో తెలుసు.
కొంచెము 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 నీతి ఉంటే, ధర్మము తెలిసి ఉంటే
కొంచెం ఇంటికే ఉన్ని కాడికి చాలానే ఉండిందా?
నీ వల్ల హుడైవురు, నీ వల్ల హుడైవురు మామచమై ఉన్నవారు మొసరగనాతో ఎగరేచి రాను నగవశమే, ఎగరేచి రాను మా నగవశమే బుద్ధిగలే లేచి రావే. నీ పతులు మాతో జూదమాడారు. అప్పుడు జూదం, ఇప్పుడేమంటారు తెలుసునా? మంగతాయి.
అది కూడా తెలుసునా నీకు?
అంతే,
మంగతాయా
ఆడారు, ఓడిపోయారు, మా ఇంట సరసర బదులయ్యారు. నీకు గుర్తుంటే ఉంటుందిలే, నిన్ను ఎందుకు పిలుచుకోబోతున్నాము అది మళ్ళా చెప్తా.
చూడన్నా,
మర్యాదగా రాపోదాం.
ఇప్పుడు మీరు ఇస్పిటాకులు ఆడుకున్నారు, మంగతాయిలు ఆడుకున్నారు, నాకు ఇంటికాడ ఉండేదానికి నాకు తెలియదు కదా.
నీకు తెలియదులే, నువ్వు చేసింది చాలా ఉంది.
మీరు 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 మగవాళ్ళు మగవాళ్ళు కొట్టుకోండి, ఆడదాకా నాకేం, నాతో నీకేం పని ఉన్నా?
ఆహా, ఇదంతా వచ్చింది నీతోనే, వాళ్ళ మీద కాదు, నీ మీద కసితో. ఇది చాలా ఉందండి, అప్పుడే అయిపోయాను.
నా మీద కష్టం ఏమి ఇంకా కూడి పెట్టలేదు ఎవరికైనా?
ముందుంది ముసళ్ళ పండగ, అప్పుడేమైపోయింది?
రే అంటాను.
ఏంటుంది, కొడుతుంది, తిడుతుంది, పతివ్రత కదా. ఇప్పుడు వస్తావా? రావా రావా రావా?
రాను బడా, రాను నాయనా, రాను.
రావే రావే పో. నాకు సుయోధన, నాకు కిందు బాబటిద్దా. రావే రావే పో. నాకు సుయోధన, నాకు కిందు బాబటిద్దా.
నీకు చేర చేసే మాయిలాడు అనద్దు నాయన.
ఒక ఆడదానివి మీసముట్టినటువంటి మగాని నేను, నువ్వు రానంటే వదిలిపెట్టుకుని నీ ఇంటి బంతులు అనుకున్నావా?
నేను నేను ఇంటికాడ ఏమైనా జీతానికైనా ఉండాలేవరా?
నడు నడవే.
నేను ఎవరు నీకు వదిలిన కదా, వదిలిన వదినమ్మ అంటారు.
ఆ వరుస ఆ సంబంధం ఎప్పుడో పోయింది పో.
అమ్మను పట్టుకొని రాయే పోయి అంటాడవే,
ఆహా, చేతులు జోడించి శిరస్సు వంచి ఓ వదిన గారు నీకు 10,000,
అది నూరా లేకపోతే ఇంకేమన్నా? ఏమి మర్యాదగా పెట్టినాడు
100 కాదు 1000 కాదు 10,000 వందలన్నప్పుడు ఈ మర్యాద అడిగింది. ఇప్పుడు నోరు మూయి.
ఇప్పుడు. వదినంటే తల్లి కదా, తల్లి దగ్గరికి బిడ్డ రావాలా? భయభక్తుల చేత చేసి వదిన గారు నమస్కారం అంటే అది సంస్కారం.
ఆహా,
ఓ వదినా అంటారంట, నీ కండలు కాసుకుని కొట్టా. అన్నా నాయనా మరిది ప్రతి ఆజ్ఞయు లేక పరులు
ఆ.
లేక పరులు పోదగునా.